హలో అండి, నా పేరు doctor Suma, consultant, ferty9 fertility center, Vijayawada. So చాలామంది కపుల్స్ మా దగ్గర ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చాలా బాధతో వస్తూ ఉంటారండి. మోస్ట్ కామన్గా వీళ్ళకి చాలా స్ట్రెస్ ఉంటుంది. సో స్ట్రెస్ ఆబ్వియస్లీ సహజమే, ఎప్పటి నుంచో ట్రై చేస్తూ ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు డెఫినెట్లీ స్ట్రెస్ ఉంటుంది. అండ్ పైగా ఇండియాలో ఎస్పెషలీ సొసైటల్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మ్యారేజ్ అయ్యాక నెక్స్ట్ క్వశ్చన్ వాళ్ళు అడిగేది, పిల్లలు ఇంకా అంటే ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఇంకా పిల్లలు లేరా, ఇలాంటి కామన్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. చాలామంది కపుల్స్ నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు, అసలు మేము ఎక్కడికి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వట్లేదు, మాకంత ప్రెషర్గా ఉంటుంది, మేము ఆఫీస్లో కూడా మేము ఏమైనా పార్టీస్ ఉన్నా అటెండ్ అవ్వడానికి ఇష్టపడట్లేదు, నలుగురిలో తిరగాలంటే కూడా మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని. సో అంత అమౌంట్ ఆఫ్ సొసైటల్ ప్రెషర్ ఉంటుంది. మీకున్న మెంటల్ స్ట్రెస్ కాకుండా సొసైటల్ ప్రెషర్ యాడ్ అయ్యి డెఫినెట్లీ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. సో ఈ మెంటల్ స్ట్రెస్ని మీరు ఎలా హ్యాండిల్ చేయాలి? సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ప్రతి ఒక్క ఫర్టైల్ కపుల్, ఫర్టిలిటీ కోసం ట్రై చేస్తున్న కపుల్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే యాజ్ అ డాక్టర్ మేము చాలా ఈజీగా స్ట్రెస్ తగ్గించుకోండి అని చెప్తాం, కానీ అది ఎలా అనేది చాలామందికి అర్థమే కాదు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీకు మీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. సో బాధ లేకపోతే కోపమా లేకపోతే what ever it is, మీ ఫీలింగ్స్ని మీరు యాక్సెప్ట్ చేయండి. డినై చేయడం అనేది మీరు చేసే ఫస్ట్ మిస్టేక్. ఏదున్నా కూడా whatever is the problem, మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. రెండోది, నలుగురు చెప్పే మాటల్ని ఎక్కువ మనసులోకి తీసుకోకండి. సో డెఫినెట్లీ కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఆబ్వియస్లీ మనం వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది మనం కంట్రోల్ చేయలేం, కానీ మనం దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది కంట్రోల్ చేస్తాం. So rather than reacting, respond అవ్వడం బెటర్ అండి. సో ప్రతి ఒక్క దానికి మీ దగ్గర ఒక వ్యాలిడ్ ఆన్సర్ అయితే ఉంటుంది డెఫినెట్లీ. సో అది అక్కడికక్కడ వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పి దాన్ని బ్రెయిన్లో నుంచి డిలీట్ చేయడానికి మీరు ట్రై చేస్తే మంచిది. సో ఎవరో ఏదో అన్నారని దాన్నే పట్టుకొని ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time అది మీ ఫాల్ట్ కాదు, ఎందుకంటే మీరు చేసిన తప్పు వల్ల మీకు ఈ పరిస్థితి అనేది ఏర్పడదు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీ కంట్రోల్లో ఉండవు, మీ తప్పు లేకుండా కూడా మీరు దానికి సంబంధించిన ఎఫెక్ట్స్ని మీరు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి దాని గురించి మీరు మిమ్మల్ని బ్లేమ్ చేసుకోవడం అనేది స్టాప్ చేయండి. నెక్స్ట్, మీ కంట్రోల్లో ఉన్న విషయాల గురించి మీరు కేర్ తీసుకోండి. సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, నిద్ర సరిగ్గా ఉండడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, సో ఇలాంటివి మీకు ఫర్టిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ డెఫినెట్లీ స్ట్రెస్ కూడా తగ్గిస్తుంది. సో వాకింగ్ చేయడం కేవలం మీకు వెయిట్ లాస్ అవ్వడానికి, మీ వెయిట్ మెయింటైన్ చేయడానికే కాదండి. డెఫినెట్లీ ఒక మార్నింగ్ నేచర్లోకి వెళ్ళి వాక్ చేస్తే చాలా స్ట్రెస్ రిలీఫ్ వస్తుంది. ఇది చాలా రీసెర్చ్లో కూడా ప్రూవ్ అయిన విషయమే. So concentrate on such things where your stress will get relieved అనమాట. సో వాక్ చేయడం కానీ, ఎక్సర్సైజ్ చేయడం కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం అండ్ నిద్ర చాలా ఇంపార్టెంట్. నైట్ ఎస్పెషలీ ఒక 6 to 8 hours uninterrupted sleep ఉంటే మీ స్ట్రెస్ లెవెల్స్ చాలా మటుకు తగ్గుతుంది. అండ్ లేచిన వెంటనే పాజిటివ్ థాట్స్తో లేస్తే మీకు డెఫినెట్లీ స్ట్రెస్ రిలీఫ్ అనేది వస్తుంది. అండ్ మీ పార్ట్నర్తో మీరు ఓపెన్ అప్ అవ్వండి. సో మీరు your partner is also facing the same situation. So మీకెంత ఇబ్బందిగా ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే ఇబ్బంది ఉంటుంది. యాజ్ అ టీమ్ మీరిద్దరూ మాట్లాడుకోండి, ఓపెన్ అప్ అవ్వండి, ఒకరితో ఒకళ్ళు మీ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకోండి. దీనివల్ల కూడా మీకు చాలా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. And last but not the least, ఏదైనా హెల్ప్ గ్రూప్కి మీరు మీకు అవసరమైతే don't hesitate to approach. So counsellors ఉంటారు, ప్రతి ఒక్క ఫర్టిలిటీ సెంటర్కి అటాచ్డ్గా ఒక సైకలాజికల్ కౌన్సిలర్ ఉంటారు. So if you are not comfortable psychological కౌన్సిలర్తో me parents కానీ, మీ టీచర్స్ కానీ, ఫ్రెండ్ కానీ, ఎవరో ఒకళ్ళు మీరు ఇమోషనల్గా అన్నీ మాట్లాడుకోగలిగే వాళ్ళు ఎవరో ఒకళ్ళని మీరు ఐడెంటిఫై చేసుకోండి అండ్ ఓపెన్ అప్ అవ్వండి. సో మీ ఫీలింగ్స్ని, మీ అండ్ ఎస్పెషలీ నెగిటివ్ ఫీలింగ్స్ని మీరు అలాగే కాన్స్టెంట్గా మీతోనే ఉంచుకుంటే దాంతో చాలా నెగిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది అండ్ చాలా స్ట్రెస్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరో ఒకళ్ళని మీ పార్ట్నర్ కూడా అయి ఉండొచ్చు, but apart from your partner ఇంకెవరైనా కూడా మీరు కంఫర్టబుల్గా ఉండే వాళ్ళతోటి మీరు ఓపెన్ అప్ అవుతే చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ ప్రెగ్నెన్సీకి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మీ కనుక మీరు మేనేజ్ చేసుకోగలిగితే half your battle is already won. Thank you.